MSR twenty seven న్యూస్కు స్వాగతం. కర్నూలు ప్రభుత్వ సర్వజన వైద్యశాల న్యూ డయాగ్నోస్టిక్ బ్లాక్ రేడియాలజీ విభాగంలో నాలుగు ఎక్స్రే మిషన్లు, అందులో రెండు X-ray five hundred M A X-ray మిషన్లు మరియు రెండు three hundred M A X-ray మిషన్లు మరియు ఒక సిఆర్ రీడర్ ప్రింటర్లను ప్రారంభించినట్లు తెలిపారు. అనంతరం ఈ మిషన్ల ద్వారా పేషెంట్లకు తొందరగా ఎక్స్రే తీయడం జరుగుతుందని అన్నారు. ఇంతకుముందు ఐదు ఎక్స్రే ప్లాంట్లు విభిన్న చోట్లలో ఉన్నాయి. ఇవే కాకుండా మరొకటి డిజిటల్ ఎక్స్రే మిషన్ ఉంది అన్నారు. ఈ కార్యక్రమానికి C S R M O doctor Venkateswararao, radiology H O D doctor Radharani, professor doctor Padmalatha, doctor Harinath, A R M O doctor Venkataramana, hospital administrator doctor Sivabala Naganjan, doctor Sunil Prashanth తదితరులు పాల్గొన్నట్లు ఆసుపత్రి సూపరింటెండెంట్ doctor C Prabhakar Reddy గారు తెలిపారు.
కర్నూలులో మనము ఈరోజు నాలుగు ఎక్స్రే ప్లాంట్లను ఓపెన్ చేయడం జరిగింది. రెండు five hundred MA x-ray ప్లాంట్లు, రెండు త్రీ హండ్రెడ్ ఎంఏ ఎక్స్రే ప్లాంట్లు. వీటన్నిటినీ కూడా మనం ప్రారంభించడం వల్ల మనకు తొందరగా ఎక్స్రే తీయడానికి వీలుగా ఉంటుంది. ఇంతకుముందు మనకు ఐదు ఎక్స్రే ప్లాంట్లు విభిన్నమైన చోట్ల ఉన్నాయి. ఇదే కాకుండా ఒక డైరెక్ట్ డిజిటల్ రేడియోగ్రఫీ, అంటే దాంట్లో ఫిలిం డెవలప్ చేయకుండా తీస్తానే డైరెక్ట్గా కంప్యూటర్లోకి వస్తుంది, అది కూడా ఒకటి ఉంది. సో దాంతో కలిపితే ఇప్పుడు మనకు దాదాపు తొమ్మిది ఎక్స్రే ప్లాంట్లు అయినట్లయితాయి. సో వీలైనంత వరకు ఇప్పుడు ఈ నాలుగు ఎక్స్రే ప్లాంట్లు కొంచెము స్టాటిక్ ఎక్స్రే ప్లాంట్లు, అంటే పెద్ద ఎక్స్రే ప్లాంట్లు ఇక్కడనే చేయడానికి, అంటే అన్నీ ఒకే రూఫ్ కింద. ఎందుకంటే పేషెంట్ డాక్టర్లు రాసినప్పుడు బ్లడ్ టెస్ట్లు, urine test, E C G, X-ray, ultrasound రాస్తారు. సో అవన్నీ కూడా ఈ డయాగ్నోస్టిక్ బ్లాక్లో ఉంటే కన్వీనియంట్ ఉందని ఈ డయాగ్నోస్టిక్ బ్లాక్ కట్టడం జరిగింది. ఇక్కడ మనం అన్ని వసతులు సిటీ స్కాన్తో సహా ఏర్పాటు చేయడం జరిగింది.